హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. అలాగే ఈరోజు కనుమ అనమాట. ఈ కనుమ పండక్కి మా ఇంట్లో ఏమేమి స్పెషల్ అయితే చేస్తున్నానో చూడండి. ఆల్మోస్ట్ అన్నం వండేసాను, అలాగే పలావ్ అయితే చేశాను. ఇప్పుడైతే నాటుకోడి చికెన్ అయితే వండుతున్నాను. ఇంకో పక్క అయితే ఇక్కడ ఆయిల్ అయితే పెట్టున్నాను అనమాట. అలాగే ఇక్కడైతే చెక్కలకి పిండి అయితే కలిపి పెట్టాను. ఇక్కడైతే చక్రాల కోసం అయితే ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. ఈ రెండు ఇలా ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట, సాఫ్ట్గా.
ఈ రోజైతే మా ఇంట్లో నాటుకోడి పులుసు అయితే చేస్తాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. 2 డేస్ అయితే తిన్నాము మేము. ఇది మా ఓన్ కోళ్ళు అనమాట. మా నాన్న అయితే ఇచ్చాడు. మా అమ్మ వాళ్ళు అయితే పెంచుతారు అనమాట కోళ్ళు అయితే, వాళ్ళైతే ఇచ్చారనమాట. ఒక 1.5 కిలో చికెన్ అనమాట. అది నాటుకోడి పులుసు అంటే చాలా బాగుంటుంది కదా, అందులో గారెలు అయితే ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే నేను గారెలు అయితే చేయలేదు. మినపప్పు అయితే ఒక హాఫ్ కిలో అయితే నానబెట్టాను, కానీ నా పని ఎక్కువైపోయింది అనమాట. అన్ని పనులు ఒకేసారి అయితే పెట్టుకున్నాను, అంత హెవీ పని, అందులో ఒక్కదాన్నే అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి చికెన్ ముక్కలన్నీ నీట్గా కడిగి మా ఆయన రెడీ చేసి ఇచ్చాడనమాట. ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. 1.5 కిలో కదా, స్టీల్ గిన్నెలు అయితే లేవన్నమాట. ఇలాంటి ఎక్కువ కూరలు లేదా ఎక్కువ రైస్ చేయాలనుకున్నప్పుడు ఇలాంటి సిల్వర్ గిన్నెలు అయితే పెడతాను. మళ్ళీ ఇందులో కూర కానీ రైస్ కానీ వండినప్పుడు మళ్ళీ వెంటనే తీసేస్తాను అనమాట. అంటే వేరే స్టీల్ గిన్నెలకి అయితే మార్చేసుకుంటాను. ఇప్పుడైతే కూర కూడా ఇందులో, అంటే ఇందులో నేను కొద్దిగా ఆయిల్, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఆ చికెన్ ముక్కలు వేసేసి అవి బాగా మగ్గించుకుంటున్నాను అనమాట. ఇక్కడ చికెన్ బాగా ఉడికిన తర్వాత ఇదిగండి కారం, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే ఇక్కడ ధనియాల జీలకర్ర, మెంతుల పౌడరు, అలాగే నేను బిర్యానీ మసాలా అయితే పట్టాను అనమాట. ఆ వీడియో అయితే ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. నేను పండగకు ముందే మసాలాలన్నీ పట్టి పెట్టుకున్నాను. కాకపోతే ఇక పండగ వీడియోస్లో అయితే పెడుతున్నాను అనమాట. ఆ వీడియో కూడా ఈ వీడియోలు అయిపోయిన తర్వాత రేపు ఎల్లుండి అయితే ఈ మసాలాలన్నీ నేను ఎలా రెడీ చేసుకున్నానో, అలాగే ముందుగానే రెడీ చేసుకుంటే మనకేంటంటే ఇంట్లో పనులు అంటే ఉదయం పూట ఇక రేపటి నుంచి అంటే 20వ తారీఖు నుంచి పిల్లలకి స్కూలు హాలిడేస్ అయితే అయిపోతాయి కదా. ఇక ఫుల్గా మనకి ఉదయం పూట ఫుల్ బిజీగా అయితే వర్క్ అయితే ఉంటుందన్నమాట. అంటే అన్నం కూరలు బాక్సులు అయితే పెట్టాలి కదా, అందుకోసమే నేను ఈ మసాలాలన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడైతే ఇదిగండి మసాలాలు వేసిన తర్వాత ఇక చికెన్ అయితే కలిపేసేసి అలా మూత అయితే పెట్టాను అనమాట. బాగా మగ్గుతుంది, మసాలాలు కూడా బాగా పడతాయి. ఇక్కడైతే ఇది చూసారా, ముందుగానే నేను చికెన్ వండకతాలకే మామూలు రైస్ అయితే చేశాను. అలాగే ఇక్కడైతే పలావ్ అయితే చేశాను అనమాట. ఇదైతే వెజిటేబుల్ పలావ్ అయితే కాదు, నార్మల్ పలావ్ అనమాట. టమాటాలు ఉల్లిపాయలు వేసి ఈ పలావ్ అయితే చేశాను.
బాస్మతి బియ్యంతో ఎలా ఉందో చూడండి. పుల్లలు పుల్లలుగా పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. ఒక మెతుకు మెతుక్కి అంటుకోకుండా చాలా పొడి పొడిగా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే చికెన్లో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసాం కదా, బాగా ఉడికిన తర్వాత తగినన్ని వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకో పక్క అయితే ఆయిల్ అయితే ఇంకో స్టవ్ మీద అయితే పెట్టుంది. ఇవి చెక్కల కోసం అనమాట. ఇదిగండి ఫైనల్గా వామ్ అయితే వేసి బాగా కలుపుకున్నాను. అంటే ముందుగానే వేసుకొని కలుపుకోవచ్చు, అప్పుడైతే వామ్ అయితే లేదనమాట. ఇక మళ్ళీ మా పెద్దోడి చేత తెప్పించిన తర్వాత మళ్ళీ వాము కలిపేసి ఇలా చెక్కలు అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ ఒక పొరపాటు అయితే చేశాను అనమాట. అంటే శనగపిండి అయితే వేసాను. శనగపిండి వేయటం వల్ల కొంచెం మెత్తగా అయితే వచ్చినాయి అనమాట ఈ చెక్కలు. అచ్చంగా బియ్య పిండితో గానైతే బాగా క్రిస్పీగా అయితే వచ్చాయి అనమాట. అందులో ఎక్కువైతే చేయలేదులేండి, కొద్దిగా ఒక అర కిలో పిండి మాత్రమే చేశాను అనమాట. నెక్స్ట్ ఇవి అయిపోయిన తర్వాత అప్పుడైతే మళ్ళీ అచ్చంగా బియ్య పిండితోటి అయితే చెయ్యాలి ఈ చెక్కలైతే. అప్పుడు అంటే ఇప్పుడైతే పచ్చెనపప్పు అయితే వేసాను, బాగా క్రిస్పీగా టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం పచ్చెనపప్పు అయితే వేసాను. అదే ఈసారి అయితే పెసరపప్పుతోటి అయితే వేస్తాను అనమాట. ఈ చెక్కలు చాలా బాగుంటాయి. ఈ శనగపిండి వేయటం వల్ల ఈ చెక్కలు కొంచెం మెత్తగా వచ్చినాయి అనమాట, అంత క్రిస్పీగా అయితే లేవు. కొద్దిగా ఈసారి అయితే కొంచెం ఒక కిలో పిండితోటి అయితే చెక్కలు అయితే చేద్దాము. మధ్య మధ్యలో ఏదన్నా పప్పుచారులకి, పప్పులకి, పచ్చళ్ళకి బాగుంటాయి అని నా ఉన్న కాడికి ఆ పిండి అయితే వేశారనమాట. అసలు ఇప్పుడు ఈ వీడియో పెట్టేసరికి అవి కూడా అయితే అయిపోయినాయి. అంటే ఒక 2-3 రోజులు మాత్రమే ఉన్నాయి అనమాట. కాకపోతే కరకరలా ఆడలేదు, అంటే క్రిస్పీగా అయితే లేవన్నమాట. ఈసారి నెక్స్ట్ అయితే చెయ్యాలి. అలాగే ఇక్కడైతే ఇదిగోండి చికెన్ మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇది వేయటం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది, చిక్కదనం కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ కూర మంచి స్మెల్ తోటి బాగుంది. ఇంకొంచెం ఇది వేయటం వల్ల ఇంకొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. నాటుకోడి చికెన్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. అలాగే ఈరోజు మా ఇంట్లో ఈ కనుమకి ఈ నాటుకోడి చికెన్ అయితే చేసాము. ఇందులోకి వెజిటేబుల్ పలావ్ కదా, మామూలు నార్మల్ పలావ్ అయితే చేశాను అనమాట. ఇంక బిర్యానీ ఇలాంటిది ఎందుకులే, అచ్చంగా చికెన్ అయితే సపరేట్గా అలాగే పలావ్ అయితే చేశానన్నమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా. మాకైతే ఈ కూర 2 డేస్ దాకా అయితే వచ్చిందనమాట. చూస్తానికి కొద్దిగా ఉన్నట్టుంది, 1.5 కిలో కదా. అన్ని రకాలు చేసేసరికి తినాలనిపించేది అనమాట. అందులో ఇక్కడ వంట చేసి వెంటనే నేను తినాలన్నా కూడా అసలు తినలేకపోయాను ఈ నూనె స్మెల్కి. ఒక పక్క అయితే కూర అయితే చేస్తున్నాను, ఇంకో పక్క అయితే చెక్కలు అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ చక్రాలు కూడా చెయ్యాలి. ఇదిగండి మొత్తానికి కూర బాగా చల్లారిన తర్వాత, అంటే ఫైనల్గా నేను కూర ఉడికిన తర్వాత కొత్తిమీర అయితే వేసాను కదా, మొత్తం కూర ఉడికి ఇలా కొంచెం హీట్ తగ్గిన తర్వాత అయితే చూపిస్తున్నాను. కూర అయితే బాగా చిక్కబడి కూర ఈ చికెన్ అయితే బాగా ఉడికిందనమాట. ముక్కలు కూడా బాగా ఉడికి కూర కూడా చిక్కదనం అనేది వచ్చింది. కొంతమంది అయితే నాటుకోడి కదా ఉడకదని కుక్కర్లో అయితే వండుతారు. నేనైతే ఎప్పుడే వండినా ఇలాగే డైరెక్ట్గా ఇలా గిన్నెలు అయితే వండుతాను అనమాట. ఇప్పుడు బాగానే ఉంటుంది.
ఆ కూర కూడా చాలా టేస్ట్‌గా చాలా బాగుందనమాట. 2 డేస్ దాకా అయితే వచ్చిందనమాట మాకు. అస్సలు పాడవలేదు. ఇప్పుడైతే మొత్తానికి ఈ కూర అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడైతే ఇదిగోండి చెక్కలు అయితే చేయటం అయితే అయిపోయింది. ఇక నా చక్రాలు అయితే చేస్తున్నాను అనమాట. పనంతా ఈ రోజే పెట్టుకున్నాను. సాయంత్రం అయితే డాన్స్ బేబీ డాన్స్ అయితే ఉందనమాట. అలాగే ఈరోజు అంటే నిన్న ముగ్గులు వేసిన వాళ్ళకి ఈరోజు గిఫ్ట్లు అయితే ఇస్తారు. అంటే ఏదో ఒకటి అయితే ఇస్తారనమాట. కానీ మంచి ప్రైజులు అయితే ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కాకపోతే నాదైతే సెకండ్ అంటే మూడో ప్రైజ్ అనమాట. మా ఇంట్లో స్టీల్ సామాను ఎక్కువ ఉన్నాయి. అలాంటిది మళ్ళీ స్టీల్ గిన్నెలు అయితే ఇచ్చారు. చక్రాలు అయితే చూసారు కదా, ఎలా అంటే కొన్ని అయితే కాలు ఉన్నాయి, బాగా గాలు ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం ఎరడాలుగా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇదిగోండి చెక్కలు అయితే చేశాను కదా, ఇప్పుడు మాత్రం ఇలా క్రిస్పీగా అయితే ఉన్నాయి. తర్వాత అయితే ఆ మూడో రోజుకల్లా కొంచెం గట్టిపడిపోయినాయి అనమాట. అందుకే 3 రోజులు నాలుగో రోజుకల్లా మొత్తం అయిపోయినాయి ఈ చెక్కలు అయితే. ఈసారి అయితే శనగపిండి వేయకుండా అయితే చెయ్యాలి. నేనైతే కొంచెం టేస్ట్గా ఉంటుందని శనగపిండి అయితే వేయటం వలన మెత్తగా అయితే వచ్చినాయి చెక్కలు. ఇప్పుడైతే మొత్తానికి చక్రాలు కూడా చేయటం వంట పని మొత్తం అయిపోయింది. ఇక నా సాయంత్రం అయితే ఇదిగండి 6:30 అయితే అయ్యింది టైము. ఇక మా టెంపుల్ ముందు ఇక్కడైతే కుండకొట్టుడు కార్యక్రమం అయితే పెట్టామన్నమాట. నిన్నటి రాత్రే ఆడాము, కానీ మాకు ఇదంటే ఇష్టం అనమాట. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కానీ ఇక్కడ మేమైతే లాగుతూ ఉన్నాం అనమాట. అంటే కుండ ఆ కర్రలకి కట్టి అది లాగుతూ ఉంటే వాళ్ళు వచ్చి కొడుతూ ఉన్నారు. అసలు యాక్చువల్గా ఏంటంటే కొంచెం పెందలాడే పెట్టున్నట్టయితే వాటర్ కొడుతూ ఉంటే ఒకళ్ళు అయితే లాగుతూ ఉంటారనమాట. అట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా ఇదైతే కొంచెం బాగా చేద్దాం అనుకున్నాము, కానీ పొద్దుగిపోయింది. అంటే ఎండల్లో పనులు అంటే ఈరోజు కనుమ కదా, ఇక పనులు ఉంటాయి. అలాగే మధ్యాహ్నం కల్లా అయిపోయినాయి. సాయంత్రానికి కూడా ఒకేసారి వండేలాగే చూసుకోమని చెప్పామన్నమాట నిన్నటి రాత్రే. కొన్ని ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకుందామని, కానీ అందరూ వచ్చేసరికి ఈ టైం అయితే అయ్యిందనమాట. పెందలాడైనట్టయితే వాటర్ చల్లుతూ ఇంకా ఈ కొండలాగే కార్యక్రమం ఇంకా హైలైట్ అయితే అయ్యేది. మొత్తానికి ఏంటంటే ఇలా కొడుతూ ఉంటే ఒక పక్క తాళ్ళు లాగుతూ ఉంటే కొట్టలేరు. కానీ ఏంటంటే మొత్తానికి ఎలాగలాగా ఈ కొండ అయితే కొట్టించేసామన్నమాట దగ్గర పెట్టేసి. ఎందుకంటే మళ్ళీ పక్కన స్టేజ్ అయితే మా బ్యాక్ సైడ్ అయితే అరేంజ్ చేస్తున్నారనమాట. పిల్లలకి డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమానికి చిన్న స్టేజ్ అయితే సెట్ చేస్తున్నారు. అందుకని కొంచెం సరదాగా ఉంటుందని ఇక్కడ ఈ గేమ్స్ అయితే పెట్టామన్నమాట. చాలా బాగా చాలా సరదాగా ఉంటుంది. అసలు సంక్రాంతి లేదా ఏదో ఏ పండుగలైనా అంటే సంక్రాంతి మెయిన్గా ఈ పండగకి సంబంధించిన ఇలాంటి చిన్న చిన్న ఇక్కడ ప్రోగ్రాలు చాలా సందడిగా చాలా బాగా అయితే ఈసారే కదా ప్రతిసారి బాగా జరుగుతాయి అనమాట. అంత ముందు రోజు ముగ్గులు వేసాం కదా, అదే ప్లేస్లో ఈ కొండగొట్టే కార్యక్రమం అయితే పెట్టుకున్నాం అనమాట.
చాలా ఎంజాయ్ అయితే చేసాము. అలాగే ఇక అందరం రెడీ అయిపోయి నా కుండ కొట్టడం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరం రెడీ అయిపోయి ఇదిగండి ఇక్కడైతే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అంటే 3 సంవత్సరాలు పిల్లల కాడ నుంచి ఈ సైజు పిల్లల కాడికైతే ఇదిగండి ఇక్కడైతే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అంటే పెద్దవాళ్ళు కూడా వేస్తారు. ముందు ఏంటంటే పిల్లలు ఏంటంటే ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు, నైటు 11 అయిందనమాట. ఆ టైం దాకా అయితే మేల్కో ఉన్నారు 12 గంటల దాకా. అంటే పిల్లలకి ఈ డీజే సాంగ్స్, ఇలా డ్యాన్సులు, అలాగే కొన్ని ప్రోగ్రామ్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. అందరూ చదువుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళకి పెన్నులు, అలాగే ప్యాడ్లు, అలాగే జామెంట్రీ బాక్సులు ఇవైతే ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. వాళ్ళకి ఉపయోగపడతాయి. మొత్తం డ్యాన్స్ చేసేది ఇక్కడ డీజే సాంగ్స్ ఇవన్నీ ప్లే చేయకూడదు కదా. అసలే నాకు $10 దగ్గరలో ఉండాలన్నమాట. ఇంత మటుకి మన ఛానల్లో కాపీ రైట్స్ స్ట్రైకులు కానీ 1 ఇయర్ పైనే అవుతుంది ఈ ఛానల్ స్టార్ట్ చేసి. అసలు ఎలాంటి ఇష్యూస్ అయితే లేవన్నమాట. ఇక్కడ డీజే సాంగ్స్ కొంచెం కూడా ప్లే చేసినా కూడా మనకైతే కాపీ రైట్స్ అయితే పడతాయి.
ఇక్కడైతే లేడీస్ అయితే చాలా బాగా అయితే డ్యాన్స్ అయితే వేస్తారు. ఇది ఏ సాంగ్స్ మీకు కానీ తెలిస్తే కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఇక్కడైతే నా కుర్రవాళ్ళు కూడా చాలా బాగా అయితే ఈ డ్యాన్స్ అయితే వేశారనమాట. ప్రతి ఒక్కళ్ళు చాలా ఎంజాయ్గా ఈ 3 రోజుల పండగకి సంబంధించిన ప్రోగ్రాలు నేను ఇంకా నాకు కుదరక కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోయాను అనమాట. కానీ కొన్నిటి వరకే నాకు వీలైన కాడికే తీశాను. అలాగే ఇక్కడైతే ఇదిగోండి ఫైనల్గా ఇక్కడైతే ముగ్గులు వేసిన వీళ్ళకైతే ఫస్ట్ ప్రైజ్ గత 3 సంవత్సరాల నుంచి ఫస్ట్ ప్రైజ్ అయితే తీసుకుంటున్నారనమాట వీళ్ళు. వీళ్ళకైతే గ్యాస్ కుక్కర్లు అయితే ఇచ్చారనమాట. 5 లీటర్ల కుక్కర్లు చాలా బాగా నచ్చినాయి అనమాట. అలాగే రెండో ప్రైజ్ వాళ్ళకి నాన్ స్టిక్ బాండీలు ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చారు. ఇంక మూడో ప్రైజు మాకైతే స్టీలు బౌల్ సెట్ 3 వచ్చిన గిన్నెలు అయితే ఇచ్చారు. నేను రేపు వీడియోలో అయితే చూపిస్తాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళగానైతే సబ్స్క్రైబ్ చేయండి.